ప్రకాశం జిల్లాలోని దొనకొండ తహసీల్దార్ కార్యాలయాన్ని Addanki division incharge deputy collector S Johnson ఈరోజు ఆకస్మికంగా సందర్శించి రికార్డులు, కార్యాలయాల పనితీరును పరిశీలించి తనిఖీలు నిర్వహించారు. AP state schedule caste commission chairman protocol కార్యక్రమంలో భాగంగా దొనకొండ మండలానికి విచ్చేసిన డిప్యూటీ కలెక్టర్ ఎస్ జాన్సన్ ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి రికార్డుల నిర్వహణ, ప్రజలకు అందిస్తున్న సేవలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దొనకొండ తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు, వాటి పనితీరు ప్రజలకు స్పష్టంగా అందుబాటులో ఉండే విధంగా సక్రమంగా అమర్చినట్లు తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పారదర్శకతతో పాటు సమర్థవంతమైన సేవలు అందించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. అనంతరం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు, పలువురు నాయకులు డిప్యూటీ కలెక్టర్ ఎస్ జాన్సన్ ను అలాగే దొనకొండ తహసీల్దార్ ను సెలవులు కప్పి పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు నూనె యోహాన్ మరియు వారి కమిటీ సభ్యులు, మాజీ ఎస్సీ సెల్ అధ్యక్షులు మేకల యోహాన్, పలువురు నాయకులు, జర్నలిస్టులు పాల్గొని అధికారులను సన్మానించారు.
Honorable Chairman for AP State Commission for Scheduled Caste Shri Honorable Shri KS Jawahar గారు ఈరోజు మన అఫీషియల్ టూర్గా దొనకొండ మండలానికి రావడం జరిగింది. ఒక మ్యారేజ్ విషయంలో కూడా అటెండ్ చేసుకుంటా యాజ్ ఏ చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. యాజ్ ఏ ప్రోటోకాల్గా and cabinet rank sir cabinet rank కనుక ప్రోటోకాల్గా ఈ యొక్క ఆర్డీఓ అద్దంకి ఇన్ఛార్జిగా నేను ఇక్కడికి వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. తదుపరి దొనకొండ ఎంఆర్ఓ ఆఫీస్ విజిట్ చేసి ఒకసారి రికార్డ్ రూమ్, ఎందుచేతంటే ప్రభుత్వ భూములు ఎక్కువగా ఉన్నాయి కనుక రికార్డ్ రూమ్లు ఏ విధంగా ఉన్నదని తెలిసి మేడం గారు ఉన్నారు కనుక ఎంఆర్ఓ గారితో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ యొక్క రికార్డ్ రూమ్ యొక్క పనితీరు, దాని యొక్క ఏర్పాటు విధానం చూడగానే చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా ఏ యొక్క విలేజ్లో ఏ సమస్యలు వచ్చినా, ప్రభుత్వ భూమి విషయాల్లో ఏమి వచ్చినా సరే వెంటనే రికార్డు రూమ్లో ఎక్కడికి విలేజ్ పరంగాను అదేవిధంగానే రెవెన్యూ పరంగా కూడా ప్రతి విషయాన్ని కూడా ప్రతి రికార్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన ప్రజలకు అందుబాటులో ఏదైనా రికార్డ్స్ కావాలన్నా ఈ యొక్క ప్రభుత్వ విధానంలో డిజిటలైజేషన్ ఆఫ్ రికార్డు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కనుక ప్రతి ఒక్క రికార్డు కూడా చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేయాలని కూడా సూచన ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే దొనకొండ రికార్డు రూమ్లో పరిశీలన చేయగా ఈ యొక్క ప్రభుత్వం వారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారు, జాయింట్ కలెక్టర్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇందు విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క darsi, అదే ఒంగోలు పరిధిలో ఉన్న మండల ఆఫీసెస్, అలాగే అద్దంకి పరిధిలో ఉన్న మండల ఆఫీసెస్ కూడా రికార్డ్ రూమ్లు నీట్గా చక్కగా అందుబాటులో ఉండేటట్టుగా ఏదైనా ఆర్టీఐ యాక్ట్ మీద రికార్డు అడిగినప్పుడు వెంటనే తీసే విధంగా ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది. అందరికీ నమస్కారం.